V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
భగవద్గీత, ఆ గీతని గనక మనం కరెక్ట్‌గా అర్థం చేసుకొని ఆచరించగలిగితే మన రాతే మారిపోతుంది అంటారు. అసలు ఏముంది వీటన్నిటి గురించి భగవద్గీతలో?
భగవద్గీత చదివామంటే పుణ్యం వస్తుంది, భగవద్గీత గొప్పది, భగవద్గీత అంతది, ఇలా చెప్పుకుంటూ మనం కాలక్షేపం చేసుకుంటూ ఉన్నాం తప్ప, సునీత విలియమ్స్ స్పేస్లో అంతరిక్షంలో నాతో పాటు భగవద్గీతను తీసుకుని వెళ్ళాను. మరి ఆవిడికి ఎక్కడి నుండి వచ్చింది అంత ధైర్యం?
మరి ఇప్పుడు మన ఇళ్ళల్లో కూడా భగవద్గీత ఉంటుంది. ఉన్నంత మాత్రాన మనకు ధైర్యం వచ్చేస్తుంది.
భగవద్గీత ఏం చెప్తుందంటే, కేవలము నీ శరీరము, నీ ఇంద్రియములు, నీ మనస్సు, నీ బుద్ధి, ఇవన్నీ కూడా మన మనస్సు కూడా సూర్యకిరణాల్లాగే అన్ని వైపులు అన్ని ఆలోచనలు చంచలంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తీసుకొచ్చి ఫోకస్ చేస్తుంది. కాబట్టి మీకు మీ అజ్ఞానం తొలగించి మీ స్వరూపాన్ని చూపెట్టాలి.
హ్మ్.
ఎలాగైతే మేఘాలు కప్పి ఉన్నటువంటి సూర్యుడికి ఆ యొక్క గాలికి మేఘాలు వెళ్ళిపోయిన తర్వాత సూర్యుడు ఎలాగైతే కనిపిస్తాడో ఆ విధంగా మీకొచ్చి స్పష్టమైన మీ స్వరూపం ఏమిటి, ఈశ్వరు అంటే ఎవరు, ఈ జగత్ అంటే ఏమిటి ఒక్కసారి చెప్తారనమాట.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక శాస్త్రవేత్త, గీతా విజన్ సనాతన సింధు సత్సంగ వ్యవస్థాపకులు స్వామి స్థితప్రజ్ఞానంద సరస్వతి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రత్యేకంగా భగవద్గీత వల్ల మన నిత్య జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో, మనం ఏం నేర్చుకోవాలో దాని నుంచి అవన్నీ కూడా ఇప్పుడు స్వామీజీతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామీజీ.
హరి ఓం.
భగవద్గీత, ఆ గీతని గనక మనం కరెక్ట్‌గా అర్థం చేసుకొని ఆచరించగలిగితే మన రాతే మారిపోతుంది అంటారు. అంటే ఎటువంటి వృత్తిలో ఉన్నా, ఎటువంటి మనుషులైనా సరే, చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా వాళ్ళ లైఫ్ ఎలా ఉండాలి అనంటే సవ్యంగా ఉండాలి, అంతా మంచి జరగాలి, ఉన్న వృత్తిలో ఎదుగుదల ఉండాలి, మాకంతా మంచి జరగాలి అని చెప్పి కోరుకుంటారు. మరి గీతని గనక మనం ఆచరించడం మొదలు పెడితే ఇవన్నీ జరుగుతాయి అంటారు. అసలు ఏముంది వీటన్నిటి గురించి భగవద్గీతలో?
చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. ఎందుకంటే భగవద్గీత చదివామంటే పుణ్యం వస్తుంది, భగవద్గీత గొప్పది, భగవద్గీత అంతది, ఇలా చెప్పుకుంటూ మనం కాలక్షేపం చేసుకుంటూ ఉన్నాం తప్ప గీత యొక్క యథార్థ తత్వాన్ని ఎవ్వరూ అందుకోవట్లేదు.
హ్మ్.
ఒకవేళ తెలుసుకున్నట్లు భ్రమలో ఉన్నప్పటికీ దాన్ని వారి యొక్క జీవితంలో అన్వయించుకోవడం అనేది చాలా కష్టంగా తయారైంది.
హ్మ్.
కానీ మన చుట్టూ ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తులు భగవద్గీత వలన ఎంత ప్రయోజనం పొందారో అనేది తెలుసుకుంటే నిజంగా భగవద్గీత గొప్పదే, కానీ మనక గొప్పది అని మనకి ప్రయోజనం పొందట్లేదు. ఈ మధ్యకాలంలో సునీత విలియమ్స్ స్పేస్లో, అంతరిక్షంలో 288 రోజులు ఉన్నారు.
అవును.
ఆ అమ్మగారు రిటర్న్ వచ్చిన తర్వాత ఒక్క విషయం చెప్పారు, నాతో పాటు భగవద్గీతను తీసుకుని వెళ్ళాను, అదేవిధంగా ఒక విఘ్నేశ్వరుడి యొక్క మూర్తిని కూడా తీసుకుని వెళ్ళాను అన్నారు.
అవును.
దాన్ని బట్టి మీకు ఏమర్థమైందంటే ఆ రెండు చెప్తున్నాయి, ప్రతి వ్యక్తికి ఆ రెండు చాలు, ఇంకా సృష్టిలో ఇంకేం అక్కర్లేదు. అయితే మీరు అడగాలి, అంతరిక్షంలో 288 రోజులు ఉండడం అంటే మాటలా? ఒక్క రాత్రికి పెద్ద బంగ్లాలో ఒక వ్యక్తిని పెడితేనే ఉండలేరు రాత్రి.
అవును.
మీరు భయపడతారు, ఒక రాత్రి మీరు ఉండలేరు. పెద్ద పెద్ద బంగ్లాలు జూబ్లీహిల్స్, బంజారా హిల్స్లో మీరు కూర్చుంటే నైట్ అంత ఖాళీ చేసేసారు, భయం.
అవును.
మరి అంతరిక్షంలో ఎప్పుడు వస్తానో తెలియదు, ఎలా వస్తానో తెలియదు, అసలు వస్తానో రా తెలియదు, బ్రతుకుతామా, అంత అంత గందరగోళం.
అసలు వస్తారో రారో కూడా తెలీదు. అవును.
మరి ఆవిడికి ఎక్కడి నుండి వచ్చింది అంత ధైర్యం? భగవద్గీత ఏం చెప్తుందంటే, ఈ దేశము, ఈ యొక్క ఆకాశము, ఈ దేశం ఏదైతే ఉందో, ఈ దేశము కాలము అనేది నీ యొక్క చైతన్యము అంటే అవేర్నెస్, దాని నుండి వచ్చాయి. అంటే యావత్తు సృష్టి అంతా కూడా నీ చైతన్యం అనే ఆ సాగరం నుండి ఒక బబుల్, ఒక కెరటంలాగా వచ్చింది ఈ సృష్టి ప్రపంచం. అంటే చైతన్య సాగరంగా మీరుంటే మీ నుండి బుడగలా వచ్చినట్టు ప్రపంచం పెద్దదా, మీరు పెద్దవాళ్ళ? మీరు పెద్దవాళ్ళు. అందువలన ఈ అంతరిక్షం కూడా తస్మాద్వా ఏతస్మాత్ ఆత్మన ఆకాశ సంభూత. ఉపనిషత్తులు, తైత్తిరీయ ఉపనిషత్తు ఏం చెప్తుందంటే తస్మాద్వా ఏ తస్మాత్ ఆత్మన, ఆత్మ అంటే మన చైతన్య స్వరూపానికి స్ఫురణ. గుండె చప్పుడు లబ్ డబ్ ముందు ఒక స్టార్టింగ్ గ్రేస్ ఉంటుంది అనమాట, దాన్ని చైతన్య ఎరుక అంటారు.
ఓకే. ఆ!
దాని నుండే గుండె కొట్టుకోవడము, మన జీర్ణ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, మన కాళ్ళు చేతులు పనిచేయడము, మనస్సు పనిచేయడము, ఇంద్రియములు పనిచేయడం, వీటన్నిటి వెనక ఉన్నది ఆ శక్తి.
హ్మ్. హ్మ్.
బల్బు వెనక, ఫ్యాన్ వెనక, అన్ని ఎక్విప్మెంట్ల వెనక ఎలక్ట్రిసిటీ ఉన్నట్లుగా.
అవును. అవును.
ఎలక్ట్రిసిటీ మీకు కనిపించదు, వెళ్తే ఎలక్ట్రిసిటీ కాదు, ఈ సౌండ్ ఎలక్ట్రిసిటీ కాదు, కానీ ఇవి పనిచేయడం వెనక ఉన్నటువంటి అదృశ్య శక్తి.
హ్మ్. హ్మ్.
సో మీరు ఇలా నాడ్ చేస్తున్నారు, నేను చెప్తున్నాను, ఈ రెండు కూడా ఆత్మ కాదు, కానీ రెండింటికి పనిచేయడానికి అనుగ్రహిస్తున్నటువంటి శక్తి ఆత్మ.
హ్మ్.
అది సూర్యునిలో ఉంటుంది, చంద్రుడిలో ఉంటుంది, భూమిలో ఉంది, నీటిలో ఉంది, అగ్నిలో ఉంది, వాయు, ఆకాశం.
హ్మ్.
అన్ని ప్రాణుల్లో కూడా దానివల్ల నిలబడి ఉన్నాయి. ఎలాగైతే ఇది ఈ పూసలు రుద్రాక్ష, వీటి వెనక ఒక దారం ఎలాగైతే ఆధారంగా నిలబెట్టిందో అలాంటి అధిష్టాన ఆధారంగా ఉన్నటువంటి ఆ శక్తియే ఆత్మ.
ఆ! అవును.
సర్వవ్యాపి, లోపల ఉంది, బయట ఉంది, లోపల బయట లేకుండా అన్నీ దాంట్లోనే ఉన్నాయి. విచిత్రం. ఒక కుండలో ఆకాశం ఉంటుంది, బయట ఆకాశం ఉంటుంది.
హ్మ్.
ఇంతకీ ఆకాశం అనేది కుండ లోపల ఉందా బయట ఉందా?
బయటే కదా మనకు కనిపించేదైతున్నది.
ఈ ఖాళీ ప్రదేశానికి ఆకాశం అంటారు.
హుహుహు.
పైన చూడకండి ఆకాశం అంటే, ఖాళీ ప్రదేశాన్ని ఆకాశం అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఆకాశంలో సర్వం ఉన్నాయి.
ఆహా!
భూమండలం, ఈ భూగ్రహం కూడా ఆకాశంలో ఉంది.
హ్మ్. హ్మ్.
సర్వం ఆకాశంలో ఉంటాయి. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ గది నాలుగు గోడలు కట్టాము, ఈ లోపల ఆకాశం ఉంది, బయట ఆకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంతకీ ఆకాశం లోపల బయట ఉందా? ఈ గది మొత్తం ఆకాశంలో ఉందా?
అంతటా ఉన్నట్టు. గది మొత్తం ఆకాశంలో ఉంది.
ఇది తెలివైనటువంటి ఆన్సర్.
<laughs>
కాబట్టి ఈ భగవద్గీత ఎప్పుడైతే ఈ సత్యాన్ని ఒక్కసారి ఆవిష్కరించబడినదో ఆ అమ్మగారికి, ఎవరు?
హ్మ్.
సునీత విలియమ్స్, మర్చిపోకూడదు మనం, అక్కడ స్టార్ట్ చేసాం.
అవును. అవును.
ఆవిడికి యావత్తు ఆ స్పేస్ అంతరిక్షం కూడా ఒక చిన్న డాట్గా అయిపోయింది అనమాట. Experienced and there is no fear.
హ్మ్.
ఎవరి నుంచి భయపడతారు?
అవును.
ఆవిడ bigger than whole universe.
హ్మ్.
అందువలన ఆ శక్తి, ఆ fearlessness given by Gita knowledge.
హ్మ్. ఇప్పుడు అంటే ఆమె వెళ్ళేటప్పుడు కూడా భగవద్గీతని, వినాయకుడిని తీసుకెళ్ళింది కాబట్టి ఆమె ఆ ధైర్యంతో ఉండగలిగింది అని చెప్పన్నారు కదా! అంటే ఆమెతో ఉంచుకుంది. తీసుకెళ్ళి ఆమెతో పాటు ఉంచుకుంది అవి 2 కూడా. మరిప్పుడు మన ఇండ్లల్లో కూడా భగవద్గీత ఉంటుంది. ఉన్నంత మాత్రాన మనకు ధైర్యం వచ్చేస్తుంది. అసలు ఏముంది అందులో? మనం చదవాలి, అర్థం చేసుకోవాలి, ఆచరించాలి కదా! అప్పుడే కదా అసలు ఏంది అనేది తెలుస్తుంది. ఆ ధైర్యం మనకొస్తుంది.
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఆ అమ్మగారి దగ్గర గీత పెట్టుకోవడం వలన, వినాయకుడి యొక్క మూర్తి పెట్టుకోవడం వలన రాలేదు.
హ్మ్.
భగవద్గీత యొక్క ఎసెన్స్ ఆవిడ తెలుసుకున్నారు. What teaching Bhagavad Gita ఏం చెప్తుందంటే, కేవలము నీ శరీరము, నీ ఇంద్రియములు, నీ మనస్సు, నీ బుద్ధి ఇవన్నీ కూడా ఆ చైతన్యం నుండి ప్రకటమవుతున్నాయి,
హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ అప్రకటమవుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు జాగ్రత్త అవస్థలో అన్నీ ప్రకటమయ్యాయి.
హ్మ్.
నిద్రపోయేటప్పుడు గాఢ నిద్రలో మీ శరీరం ఉందా?
అవును.
మీకు తెలుస్తుందా?
ఉండదు.
అవ్యక్తంలోకి వెళ్ళిపోయాయి.
అవును.
అంటే కానీ గాఢ నిద్రలో నేను ఉన్నానని తెలుస్తుందా లేదా? ఎలా తెలుస్తుంది?
తెలీదు. అంటే మెలకువల నుంచి.
నిద్ర నుండి బయటకు వచ్చిన తర్వాత నేను బాగా నిద్రపోయాను అంటున్నారా?
ఆ! అవును.
మీరు బాగా నిద్రపోతే పక్కింటిలో బాగా నిద్రపోయారు అంటారా? అనరు.
<chuckles> నేను బానే
అంటే గాఢ నిద్రలో కూడా ఆ యాబ్సెన్స్ని మీరు సాక్షిగా చూస్తున్నారు.
అవును.
ఇప్పుడు వస్తువుల్ని, రూపముల్ని చూస్తున్నాం.
అవును.
గాఢ నిద్రలో బ్లాంక్నెస్ని చూస్తున్నాం.
హ్మ్.
రెండింటిని కూడా సాక్షిగా దర్శిస్తున్నారు, విట్నెస్, ఆ సాక్షి, that is ఆత్మ.
హ్మ్. ఓకే.
అందువలన మనకి సునీతా విలియమ్స్ గారు భగవద్గీతను పెట్టుకోవడం వలన, వినాయకుడి పెట్టుకోవడం వలన ధైర్యం కాదు.
హ్మ్.
భగవద్గీత ఏమి చెప్పింది ఆ ఎసెన్స్ని ఆవిడ పట్టుకున్నారు.
కరెక్ట్.
పట్టుకున్నాక ఇప్పుడు భగవద్గీత ఎసెన్స్ మీరు ఫీల్ అవుతారు.
హ్మ్.
మీరు ఒక్క క్షణం మొత్తం నేనేమీ వినట్లేదు, జస్ట్ టెంపరీగా ఒక సంకల్పం చేసుకోండి, నేను ఎటువంటి శబ్దములు వినట్లేదు, నేనేమీ చూడట్లేదని నేత్రాలు మూసుకోండి, అన్నీ బంద్ చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
You already entered inside అనమాట. అంతర్ముఖం. మనసును కూడా కంట్రోల్ అంటే మనసును చూశారు, మనసు స్టాప్ ఫర్ టెంపరీ టైం, కొంత టైం వరకు మనసు ఆగు, ఏం ఆలోచన లేదు, కోరికలు వద్దు, సమస్తం అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారి అన్నీ డ్రాప్ అయినప్పుడు కేవలము నేను ఉన్నాను అని ఒక్క అవేర్నెస్ మిగులుతుంది. That awareness is called Shiva.
కానీ ఆ స్థితి రావడానికి చాలా సమయం పడుతుంది గదా!
Yes, ఇప్పుడు వచ్చారు మీరు ప్రశ్న, ఇప్పుడు గీతలో ఎంటర్ అయ్యాం మనం.
<giggles>
మీకు అర్థమవుతుంది కదా, you are so great, so wonderful speaker, or మీ యొక్క ప్రొఫెషన్లోను మీ బిజినెస్లోను you are top most, suppose I say, but still whenever your business will collapse you are shaking.
కరెక్టే.
Like Arjuna is a great warrior, but when you in the battle field in front of guru and grandfather, తాతగారు గురువు గారు అందరు చూసేసరికి భయం, ఒక్కసారి షేక్ అయిపోయాడు, చేతులు ఉనికాయి, ధనుసు జారిపోయింది, మొత్తం కాలు కదిలిపోతున్నాయి, మనసు తిరుగుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి, చక్కెర కొడుతుంది అంటారు చూసారు, చక్కెర కొట్టిందన్నమాట.
అవును. కుటుంబ సభ్యులు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేంటి ఒక్కసారి ఎందుకు అది వచ్చింది అలాగా?
హ్మ్.
అటాచ్మెంట్, Attachment first, Attachment.
భయం. ఓహ్! బంధాలు.
మీరు ఎంత ఏ వస్తువుకైనా వ్యక్తికైనా సంబంధమైన ఆలోచన అయినా దేనికైనా మీరు ఎంత బలంగా అటాచ్ అయి ఉంటారో అంత ఇన్సెక్యూర్ ప్రాబ్లం వస్తుంది, పోగొట్టుకుంటానని.
ఆ! ఓకే. వాస్తవం.
దాని యొక్క రిజల్ట్ మనం ఎంత అటాచ్ అయి ఉంటామో. సపోజ్ ఇది పాడ్కాస్ట్ మీద మీరు బాగా అటాచ్మెంట్ పెట్టుకున్నారనుకోండి, అది పోయింది, మీరు షేక్ అయిపోతారు ఒకసారి.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
మీ ఫోన్ మీద ఎంత అటాచ్మెంట్ పెట్టుకున్నారనుకో, ఫోన్ పనిచేయలేదు, షేక్ అయిపోతారు.
హ్మ్.
కారు, మీ ఫ్రెండ్, మీ మదర్, మీ ఫాదర్, మీ సన్, మీ హస్బెండ్, ఎవరైనా సరే, whoever he may be, she may be, attachment మీదే, gold, whatever it may be.
హ్మ్. హ్మ్.
లేకపోతే మంచి ఆలోచన, మీ ఆలోచన ఎవరో డిస్మిస్ చేస్తున్నారు, మీరు హట్ అయిపోతారు. ఎందుకంటే మీ
కానీ మనిషి యొక్క సహజ లక్షణమే అది గదా! బంధాలు, బంధుత్వాల మధ్య కొట్టుమిట్టాడటం.
కాదు కాదు కాదు.
హ్మ్.
ఎందుకంటే మనిషి అంటే ఏమిటనుకుంటున్నారు మీరు?
హ్మ్.
మనిషి ఎవరిని అంటారంటే మనస్సుతో ఎవరైతే ప్రయాణిస్తుంటారో వారు మనిషి అయ్యారు.
హ్మ్.
కానీ వాస్తవానికి ఆయన మనిషి కాదు.
హ్మ్.
మరేంటి? ఆయన మాధవ. మాధవ అంటే ఏంటి? పరమాత్మ.
నారాయణుడు. హ్మ్.
మీరు పరమాత్మే. కానీ పరమాత్మ అంటే ఏంటి? ఇక్కడ రెండు విషయాలు గమనించాలి.
హ్మ్.
రెండు విషయాలు.
కేవలము శుద్ధ చైతన్యం ఆకాశం వలె అందరికీ సమానం, సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం.
హ్మ్.
కానీ ఆ శుద్ధ చైతన్యము ప్రతి శరీరంలోనూ ప్రతి ఆకారంలోనూ ప్రవేశిస్తుంది.
హ్మ్.
అదే శుద్ధ చైతన్య పరమాత్మ మీలో ప్రవేశిస్తే మీరు యాంకర్ గారనే ఒక ప్రొఫెషన్, మీ పేరు విజిత, ఓకే సపోజ్. అదే పరమాత్మ మీ నుండి విజితగా ప్రకటమయ్యింది అంటే మీ మనసు ద్వారా ప్రకటమవుతుంది కాబట్టి మీరు మనిషి అయిపోయారు.
హ్మ్.
మీరు మనిషి కాదు, మీరు మనిషి అయిపోయారు అన్ఫార్చునేట్గా, దురదృష్టవశాత్తు.
ఓకే.
అదే పరమాత్మ దీంట్లో ప్రవేశించినప్పుడు స్వామీజీ అయిపోయారు.
హ్మ్.
నేను స్వామీజీ కాదు, ఆయన పరమాత్మే, మీరు పరమాత్మే.
హ్మ్.
అయితే మరి ఇందులో ఎప్పుడైతే ప్రవేశించిందో దీన్ని కంట్రోల్ చేసిన పవర్ ఒకటి ఉంది. ఏంటి? మనస్సు.
హ్మ్.
మనస్సు ద్వారా వెళ్తున్నటువంటి వ్యవహారం అంతా మనిషిగా మార్చేసి సంసారంలో పడేస్తుంది.
అవును.
మరి మనిషి నుండి ఎప్పుడైతే మనస్సు వ్యవహారాన్ని మనం సైడ్కి పెట్టగలుగుతామో దాన్ని సాధన తపస్సు అంటారు.
హ్మ్.
అప్పుడు మనస్సుని ప్రయత్నపూర్వకంగా మీరు సైడ్ పెడితే మళ్ళీ చైతన్య వైపు మీరు షిఫ్ట్ అనమాట, జస్ట్ ఒక జర్క్ అనమాట.
ఓకే. హ్మ్.
దాన్ని ఇన్నర్ జర్నీ అంటారు, దాన్ని ఇన్నర్ ఇంజనీరింగ్ అంటారు.
ఓకే.
పెద్ద పెద్ద వాళ్ళు మంచి మంచి పదాలు వాడతారు ఇంగ్లీష్లో, ఇన్నర్ ఇంజనీరింగ్, ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ అన్నీ వింటుంటారు మీరు, వినండి కావాలంటే.
హ్మ్.
ఈ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నాయిలేండి, పెద్ద ఆర్గనైజేషన్లు ఉన్నాయి World wide.
హ్మ్.
So ఈ ఇన్నర్ జర్నీ, అందుకే మనకి లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామం ఇలాంటి పేర్లు చెప్తారు.
హ్మ్.
అంతర్ముఖ సమారాధ్య, మీరు అంతర్ముఖంలో వస్తే మీకు నేను ప్రత్యక్షం అవుతాను అని లలితదే చెప్పారు.
ఆ! హ్మ్.
మనమేంటి బహిర్ముఖ సుదుర్లభం అని చెప్పడం కూడా అక్కడ జరిగింది.
హ్మ్.
మీరు ఎంతవరకు బహిర్ముఖం వెళ్ళిపోతే నాకు కారు కావాలి, నాకు బంగ్లా కావాలి, నాకు ఫ్రెండ్స్ కావాలి, నాకు పుత్రులు కావాలి, నాకు పుత్రికలు కావాలి, ఈ అధికారం కావాలి, పవర్ కావాలి, డబ్బు కావాలి, ఇవన్నీ బహిర్ముఖమే కదా.
అవును.
అంటే ఆవిడేమంటుంది, నాకంటే మీరు దూరం వెళ్తున్నారు, నా నుంచి మీరు దూరం వెళ్తున్నారు అని చెప్తూనే ఉంది ఆవిడ.
హ్మ్. హ్మ్.
అంటే ఓకే పర్లేదు, తర్వాత రిటైర్మెంట్ చూసుకుంటాం ఈ సంగతి అని మనం చెప్పేస్తున్నాం ఆవిడికి.
హ్మ్.
చూసారా? సో ఈ విధంగా మనం అటాచ్మెంట్ అవ్వడము ఇది మీ స్వరూపం కాదు, మీరు ఆత్మస్వరూపం.
హ్మ్. ఓకే.
అయితే ఇంతకీ ఆత్మస్వరూపం ఏంటి స్వామి అని మీరు అడగాలి.
హ్మ్.
ఆత్మ అంటే అనంతమైనటువంటి దేశము, కాలము, సమయానికి, ప్రదేశానికి పరిమితం కాకుండా అనంతమైన ఆనందాన్ని ఆత్మ అంటారు.
హ్మ్.
సెక్యూరిటీ.
ఆత్మకి ఏది ఉండదు అంటారుగా. ఆనందం ఎలా కలుగుతుంది?
నేనేమంటున్నానంటే ఆనందం పొందేవారు మరి ఉండరు, ఆనందమే మిగిలిపోతుంది.
హ్మ్.
మీకు అర్థమవుతుందా? కేవలం ఆనంద స్వరూపం అనుభవించిన మరి ఉండరు. అంటే ఎలాగంటే కేవలము ఒక ఉనికిగా ఉంటుందమ్మా, ఉనికి.
హ్మ్. ఆ!
ఆ ఉనికియే ఇంటెలిజెన్స్గా వ్యక్తమవుతుంది.